హలో అండి, చాలామంది హ్యాండ్స్కి పర్ఫెక్ట్ కర్వ్ షేప్ రావడం లేదు, అదేవిధంగా చంకపావంలో ముడతలు వస్తున్నాయి అంటున్నారు కదా, దానికోసం హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి రెండు వరుసలు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేయకుండా ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చెప్తాను, ఓకేనా? అప్పుడైతే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత దీనిపైన పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఈ పావించి ఎందుకంటే మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసుకోవడానికి పావించి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ యొక్క పొడుగు, మనకి హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి 9.5 ఇంచులు కావాలి. చూడండి, 9.5 ఇంచులకు ఒక మార్కింగ్, 10 ఇంచులకి ఇంకొక మార్కింగ్. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకోసము అని అంటే ఇది వచ్చేసి మనకి పైన హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు ఖర్చు పోతుంది కదా, అందుకోసం. నెక్స్ట్ అదేవిధంగా హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది? 11 ఇంచులు. 11 ఇంచుల సగం ఎంత? 5.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మోచేతి వరకు ఉన్న చేతులు, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ 3.5 ఇంచులు తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకి చంక కొలత ఎంత ఉంది అని అంటే చంక కొలత వచ్చేసి 17 ఇంచులు అయితే ఉంది. 17 ఇంచుల సగం ఎంత ఒకసారి ఫోల్డ్ చేసేసుకోండి. ఎంత వచ్చింది మనకి? 8.5 ఇంచులు. ఇప్పుడు ఈ 8.5 అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి. ఈ 0 ఉంటుంది చూడండి, 0 అనేది మనం హ్యాండ్ డౌన్ తీసుకోలేదా, ఇక్కడికి వచ్చే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కూడా తీసేసుకోవాలి. కానీ ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఈ విధంగా తీసేసుకోవద్దు. మరి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ కరువు షేప్ ఉంది చూడండి, ఇగోండి ఇలా రౌండ్గా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి చంక ఇక్కడ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ పర్ఫెక్ట్ షేప్ రావడానికి నేను చెప్పే టిప్ చూడండి. ఇప్పుడు ఇది ఉందా, ఇక్కడ ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇది ఎంత ఉంది? 8 ఇంచులు ఉంది. ఎంత ఉన్నా పర్వాలేదు, మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉంది, మిడిల్లోకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని బాక్సెస్ లాగా డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేయడం వల్ల అంటే సింపుల్గా చాలామంది అయితే ఇష్టపడతారు, అంటే ఏది గుర్తు పెట్టుకోకుండా కూడా మంచిగా వచ్చేస్తుంది షేప్ అనేది. ఇప్పుడు ఇది 3.5 ఇంచులు ఉంది కదా, దీన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మిడిల్ పాయింట్ ఇది, అవునా, ఇది మన మిడిల్. ఇప్పుడు ఇక్కడ ఇది వచ్చేసి ఫిట్టింగ్, ఫిట్టింగ్ దగ్గర ఒక 1 ఇంచ్ మార్కింగ్ తీసేసుకోండి లోపల సైడ్ తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ అయితే కలిపేసేసుకోండి. కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తోనే, లేకపోతే నార్మల్గానే. ఇప్పుడు నేను నార్మల్గానే కలిపేసిన కదా, ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ నుండి ఇక్కడ వరకు కలిపేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు మనకి ఇది ఒక షేప్ అయితే వచ్చేసింది. ఇంకొక షేప్ తీసేసుకోవాలి. ఆ ఇంకో షేప్ కోసం ఏం చేయాలి అంటే ఇది మిడిల్ లైన్ కాడ కింద ఉంది చూడండి, ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఈ 1 బాక్స్ ఉంది కదా, ఈ 1 బాక్స్ మొత్తం ఫిల్ చేసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ని కలిపేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడికి తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పాయింట్కి కలపాలి. ఇక్కడ 1 ఇంచ్ ఉంది కదా, దీనికైతే అవసరం లేదు. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క షేప్. మరి ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా తీసేసుకోమంటారు అంటే ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్లో మీరు ఫాలో అవ్వండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో కచ్ మార్క్ పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇటు సైడ్కి మనం ఎక్స్ట్రా కట్ చేయట్లేదు, కేవలం ఒక్క సైడ్ మాత్రమే ఇక్కడ ఎక్స్ట్రా ఇక్కడ వరకు కట్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ ఇంతే, ఇటు సైడ్ మాత్రం ఇక్కడ వరకు కట్ చేసేసుకోండి. ఈ ఎక్స్ట్రా కట్ చేసుకోవడం వల్ల, ఈ ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం చూడండి, ఇది వచ్చేసి మనకి స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్ కర్వ్ షేప్. ఇలా లోతు తీసుకోవడం వల్ల మనకి ముడతలు కూడా రావు. అదేవిధంగా నేను ఇక్కడ క్లాత్ అనేది ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి అని చెప్పినాను, అవునా? ఎందుకోసము అని అంటే నార్మల్గా ఇట్లా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఏంటంటే జాయింట్స్ పడ్డప్పుడు సైడ్కి ఖచ్చితంగా 4 దిక్కులు పడతాయి. జాయింట్స్ పడకుండా చెప్పండి అక్కయ్య అని చెప్తారు. సో ఖచ్చితంగా జాయింట్స్ అయితే పడతాయి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల జాయింట్స్ అనేవి మనకి కేవలం 2 సైడ్ల మాత్రమే పడతాయి. ఒకవేళ మీరు ఈ విధంగా తీసేసుకుంటే 4 సైడ్ల పడడం వల్ల మనకి టైం వేస్ట్ అవుతుంది, అదేవిధంగా ఫినిషింగ్ కూడా నీట్గా రాదు. అందుకోసం ఎప్పుడు కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇది నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. Thank you.